పుష్ప అన్నా అన్నా చెప్పులు ఆటేనా కొత్త చెప్పులు?
ఓ ఇవే మన గుడి దగ్గర పోయినలే,
యా గుడి
రాము రాముల గుడి. ఆడిపోతే ఆడున్నాయి, ఎత్తుకుని వచ్చినాయి. కేశవా, ఏది రావణ ఎవరు పనికి పిలిచడంలే?
అన్నా అన్నా నిన్ను చూసి పుష్ప అనుకోవడం లేని వాళ్ళు అడక తినడు అనుకుంటారు, అడక తినడు అనుకుంటారు.
ఏది అట్ట అనుకుంటారా? ఎవరు రేడా పుష్పరా?
పుష్ప పుష్పరాజ్
పుష్పనే. కూర్చొని కూర్చొని మోకాళ్ళు వచ్చాయన్న. యాదో పనికి పోదాం పన్నా. ఇట్ట పోతే లీగలు వంద రూపాయలు, ఇట్ట పోతే ఇల్లీగలు వెయ్యి రూపాయలు వస్తాయన్న. యాదో పనికి పోదాం పన్నా. అన్నా అది లీగల్ అన్న, వంద రూపాయలు వస్తుంది. ఇట్లా పోతే వెయ్యి రూపాయలు వస్తుంది.
లేకపోతే అడపోయి చచ్చిపోవాలా నేనేమన్నా? లేకపోతే అడపోయి చచ్చిపోవాలా నేనేమన్నా? పోరా నా కొడక, మా అమ్మ ఇంటికాడ మటన్ కూర చేసింది పోతా నేను. పోరా నా కొడక, మా అమ్మ ఇంటికాడ మటన్ కూర చేసింది పోతా నేను.
అన్నా
పారా ఎవడొస్తాడు నా కొడుకు. తారా పోదా.
అన్నా మచ్చుక తెచ్చుకున్నావా?
దోలే
అరే పనికి మాలోడా, ఆహా ఆడుకుంటా పోదామంట, ఆడుకుంటా పోదామంట అన్న.
ఏంటి? రా పారా.
అన్నా మచ్చుకతి నాది ఇచ్చాలే అన్న.
ఓ పారా పా
అన్న నాకు వాటేయాలా?
ఇచ్చారా పారా. ఎవడొస్తాడు చూద్దాం. రే కేశవా, ఏమిరా లుంగి జారిపోతుంది?
ఐదు రూపాయలు ఆరు రూపాయలు లుంగి చేసుకొచ్చి నువ్వేం బిల్డప్ చేసేదా?
జారుతుందిరా నాయన లుంగి.
పా అన్నా
పా జాగ్రత్తరా కేశవా, పాములు ఉండిరా. అయ్యో ఎవరు ఎవరా, లుంగి బాగా కట్టుకోవాలి నాయన. లే వాడు జాలిగాడు ఏందిరా వాడు?
అన్నా మనతో వచ్చిన కూలోళ్ళంతా మమ్మల్ని చూసి నవ్వుతారన్నా.
ఏమి ఎందుకు నవ్వుతారు?
పొద్దున వచ్చాం, పొద్దున్న నుంచి ఇదే కొడుతున్నాం, సాయంత్రం అయింది, మనతో వచ్చిన కూలోళ్ళంతా పోతారన్నా. ఇది ఎర్రచందనం చెట్టు కాదన్ను.
రే నేను నేను ఎర్రచందనం అనుకున్నా కదరా, ఇది ఏం కావాలే, పొయ్యిలోకుండే కట్టెలు.
అన్నా విజులు కొడతారు, పోలీసు వచ్చారు. అన్నా
పారా, ఎవడొచ్చారు చూద్దాం, ఏమన్నా కొడుకొచ్చారు చూద్దాం.
ఈయనే ఇన్స్పెక్టర్ ఆఫ్ పచ్చికారమప్ప. ఈయన వచ్చిన తర్వాత అడవిలో ఒక్క చెట్టు మిగిలిందిలే, అంతా స్మగ్లింగే. ఎన్ని చెట్లు నరికినా నా వాటా నాకిమ్మని అడుగుతాడు కానీ ఏ రోజు నరకద్దని చెప్పడు. అంత మంచోడు, దొంగల పాలిట మిత్రుల్లాంటోడు.
ఏం చేస్తారా మీరు?
గొర్రెలు కాసుకొని వచ్చాము సారు.
ఏ గొర్రెలు వేయరా.
మేత నీకు అడవిలోకి పోయినాయి సారు.
ఏయ్ గొర్రెలు కాసుకునేటప్పుడు మర్చిపోతే పనిరా.
అబ్బా, వాళ్ళు గొర్రెలు కాసుకోవడానికి వచ్చారు, నేను పొయ్యిలో కట్టెలు కొట్టుకోవడానికి వచ్చినా.
ఈడంట ఈడ ఒక పుష్ప అంట ఈడు.
ఏ గొర్రెలు వేసుకుని తొందరగా ఇంటికి పోరి, త్వరగా ఇంటికి వెళ్ళిపోండి. పని.
ఒరే కేశవా, ఎంత పని చేసావురా కేశవా. ఈ పొద్దు ఇంటికన్నా పోయింటే భయం మటన్ కూర ఉండేది కదరా, తినేటోని కదరా. ఇప్పుడు ఎవరు తింటారా దాన్ని?